రాబర్ట్సన్ రాబర్ట్సన్పేట పరిధిలో వ్యభిచార గృహం నిర్వహిస్తున్న ఓ మహిళను ఇరువురు విటులను అరెస్ట్ చేసినట్లు ఆర్పేట సిఐ యేసుబాబు తెలిపారు విలేఖ సమావేశంలో ఆయన ఆయా వివరాలు తెలిపారు స్థానిక చాకిరేపాలెంలో వ్యభిచార గృహం నిర్వహిస్తున్న సొంటి నాంచరము విటులు పరస ఉదయ్ కిరణ్ ఒయ్యూరు శివకృష్ణను అరెస్ట్ చేసినట్లు ఆయన వివరించారు కృష్ణా జిల్లా ఎస్పీ శ్రీ ఆర్ గంగాధర్ గారి ఆది ఉత్తర్వుల ప్రకారం డిఎస్పి గారి పర్యవేక్షణలో మాకు వచ్చిన సమాచారం మేరకు ఆర్పేట్ లిమిట్స్లోని చాకిరూపాలు నీ రామ రామానాయుడుపేట దగ్గర ఒక లేడీ ఏ ఓల్డ్ ఏజ్ లేడీ ఉపచార నిర్వహిస్తుందని సమాచారం రావడంతో మేము ఆ సిబ్బంది మధ్యవర్తులు సహా ఇల్లి తనిఖీ చేయగా ఆమె సుంటి నాంచారమ్మ అనే ఆవిడి వాస్తవానికి విజయబల్ మండలం కూడా ఇక్కడికి వచ్చి ఉంటుంది గతంలో కూడా ఈ మీద చక్రపూడి పోలీస్ స్టేషన్లో బాతర్ కేసు బుక్ అయింది ట్వంటీ వన్లో వెళ్ళి మేము తనిఖీ చేయగా అక్కడ ఇద్దరు వ్యక్తులు మా వ్యక్తులు ఇద్దరు ఆడవారు విక్టిమ్స్ ఉన్నారు ఈ మీ మా విచారణ తెలియదండి ఇవి వాళ్ళ దగ్గర ఎవరైతే జెంట్స్ ఉన్న వాళ్ళ దగ్గర ఒక మనిషికి ఫైవ్ హండ్రెడ్ కలెక్ట్ కలెక్ట్ చేసి ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో లేడీస్కి వాళ్ళకి ఆశి చూపి డబ్బులు ఇస్తా ఉన్న పేదరికాన్ని అనువుగా తీసుకుని వాళ్ళకి ఒక వ్యక్తి దగ్గర ఉన్నందుకు రెండు వందల రూపాయలు ఇచ్చి మిగతా ఈ తీసుకుని వాళ్ళని ఆ రకంగా వాడుకొని సంపాదించుకుంటుంది అది మేము వాళ్ళని పట్టుకొని ఆ టైంకి అంతా లేగల్ ప్రాసెస్ అంతా చేసి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది వాళ్ళని ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాం ఈ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళని వాళ్ళ బంధువులకి అప్ప చెప్పడం జరిగింది ఎంతమంది అండి విక్టిమ్స్ ఇద్దరు ఇద్దరు ఒకళ్ళు ఫార్టీ ఫైవ్ థర్టీ ఎయిట్ ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళు ఇద్దరు ఈయన అంచ్టీ ఇయర్స్ ఉన్నాయి ఎవరైతే మగోళ్ళని ఇద్దరు కూడా పెట్టడం అన్న చెప్పిన వేరే ఇలా అద్దె తీసుకొని అది అద్దె తీసుకొని టూ మంత్స్ నుంచి చేస్తుంది ఇదే పనిగా దాని మీద మాకు కంప్లైంట్స్ కూడా రావడం మేము ఇన్ఫర్మేషన్ పెట్టుకొని చేయడం జరిగింది ఇలా పట్టణంలో ఎక్కడైనా కానీ ఇలాంటి వాళ్ళు చేస్తే కనుక తప్పకుండా మీడియం మిత్రులు కోరేది మీడియా మిత్రుల ద్వారా కోరేది మీరు మాకు మీ సమాచారం ఇవ్వండి మీ యొక్క ఇన్ఫర్మేషన్ గోప్యంగా ఉంచడం జరుగుతుంది ఇందువల్ల దీనివల్ల అనవసరంగా ఆరోగ్యాలు పడాయి ఎయిడ్స్ లాంటి మహమ్మారిల బారిన పడకుండా మనం జాగ్రత్త పడవచ్చు ఇక్కడ అమ్మాయిలు అంటే బయట నుంచి ఒక అమ్మాయి బల్వనపేట అమ్మాయి ఒక అమ్మాయి మాత్రం విజయవాడ అమ్మాయి ఆ విక్టిమ్స్ ఇంకొకటి ఈ మీడియా సమావేశంలో నేను కోరేది ఎవరైనా కానీ మా మండలంలో అసాంకారికంగా ప్లేన్ జరిగినా కూడా మాకు సమాచారం ఇవ్వండి మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడతాయి లేదా ప్యాకెట్లు కానీ కోడి పందాలు కానీ జో మందు కానీ ఇల్లీగల్గా మందు అమ్మడం కానీ ఏదైనా కానీ థ్యాంక్ యూ